నుడా పరిపాలనా సముదాయ భవనాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి హాజరయ్యారు. భవనాన్ని రిబ్బన్ కట్ చేసి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ZP chairperson Nanam Arunamma, NUDA chairman Mukkala Dwarakanath, నగర mayor Potluri Sravanthi, deputy mayor Roop Kumar Yadav తదితరులు హాజరయ్యారు.
నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కార్యాలయ భవనాన్ని నిర్మించుకొని దాన్ని ప్రారంభిస్తున్నటువంటి శుభ సందర్భంలో నుడా చైర్మన్ ముక్కాల ద్వారకనాథ్ గారి ఆహ్వానం మేరకు నేను, నాతో పాటు గౌరవ పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మేయర్ స్రవంతి గారు అందరం కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే నుడా ఏర్పాటైన తర్వాత ఇప్పటి వరకు అద్దె భవనాల్లో నడిచింది తప్ప నుడా సాధించాము అని చెప్పేటువంటి వాళ్ళు ఉన్నటువంటి సిబ్బంది సమగ్రంగా సక్రమంగా విధులు నిర్వహించడానికి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, ప్రధానంగా భవన నిర్మాణాన్ని గురించి పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఈ రోజు ఉన్నటువంటి చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత గతంలో 2 సంవత్సరాలు ద్వారకా చైర్మన్గా పనిచేశాడు. మరలా కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సమర్థవంతంగా పనిచేశాడనేటువంటి ఆలోచనతో మరలా ఆయన కొనసాగించడం జరిగింది. ఒక 40 సెంట్లు స్థలాన్ని సేకరించి 30,000 చదరపు అడుగులతో ఈరోజు సుమారు 6 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని హంగులతో ఈరోజు ఈ నుడా భవనాన్ని నిర్మించి ఇక్కడ పనిచేసేటువంటి వాళ్ళకి ఒక మంచి వాతావరణం కల్పించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు చైర్మన్ గారు, వైస్ చైర్మన్గా ఉన్నటువంటి బాబురెడ్డి గారు అందరూ కలిసి, సిబ్బంది అందరూ కలిసి దీన్ని నిర్మించుకోవడం ఈరోజు మరింతగా ఇది నెల్లూరు జిల్లా ప్రజానీకానికి సేవలు అందించేటువంటి అవకాశం. ఎందుకంటే నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ దాదాపుగా 1644 స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. దాదాపుగా ఉన్నటువంటి 8 నియోజకవర్గాలు ఈరోజు నుడా పరిధిలోకి వచ్చాయి. కాబట్టి నుడా పరిధిలోకి వచ్చినటువంటి అన్ని నియోజకవర్గాలకి ఈరోజు నుడాతో సంబంధాలు ఉన్నాయి. పార్కులు డెవలప్ చేయాలన్నా, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఈ మొత్తం ప్రాంతానికి సంబంధించి నుడా పరిధిలో ఉన్నటువంటి వాటిలో మౌలిక సదుపాయాలు కల్పించడంలో కానీ ఈరోజు నుడా ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించేటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు దీనికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత గ్రామాలలో గ్రామ సచివాలయం దగ్గర నుంచి పట్టణాలలో అవసరమైనటువంటి అన్ని భవనాలు, ఒక్క ప్రభాకరన్ చెప్పినట్టు కలెక్టరేట్ ఒక్కటే ఈ జిల్లాలో పెండింగ్ ఉంది. రాబోయేటువంటి రోజుల్లో దాన్ని కూడా పూర్తి చేసి ఎక్కడ జిల్లాకు సంబంధించి సిబ్బంది విధులు నిర్వహించడానికి ఎక్కడ ఆటంకం లేకుండా వాళ్ళకి సంపూర్ణమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరిని ఆహ్వానించి నూతన భవనాన్ని నిర్మించుకొని నుడా మరింత సమర్థవంతంగా ఈరోజు విధులు నిర్వహించాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ మమ్మల్ని ఆహ్వానించినటువంటి చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అదేవిధంగా నుడా సిబ్బందికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. కొత్త భవనం నిర్మించుకొని కొత్త భవనంలో అడుగు పెడుతున్నటువంటి అందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు అత్యాధునిక వసతులతో 6 కోట్ల రూపాయల వ్యయంతో మనం నూతనంగా ఈ నుడా బిల్డింగ్ నిర్మించుకోవడం చాలా సంతోషించదగిన విషయం. మన నెల్లూరు పట్టణంలో ఇప్పటికే అన్ని శాఖలకు కూడా నూతన భవనాలు నిర్మించుకున్నాం. ఇంకొక కలెక్టరేట్ మాత్రమే మిగిలి ఉంది. దాన్ని కూడా త్వరలో దాన్ని శంకుస్థాపన చేసుకుని దాన్ని కూడా నిర్మించుకోవడం జరుగుతుంది. ప్రతి శాఖకు సంబంధించిన భవనాలు అత్యాధునికంగా మనం నెల్లూరు నగరంలో నిర్మించుకున్నాం. ఇది చాలా సంతోషించదగిన విషయం. ఈ నుడా ద్వారా ఈ లేఅవుట్లు కానీ వాళ్ళకు సంబంధించిన అన్నీ కూడా జాగ్రత్తగా మాస్టర్ ప్లాన్ను ఎక్కడా కూడా డీవియేట్ చేయకుండా అక్కడక్కడ మాస్టర్ ప్లాన్లో కూడా 100 అడుగుల రోడ్లో కూడా ఇల్లు కట్టే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అటువంటి వాటిని కూడా జాగ్రత్తగా చూసుకొని, ఎందుకంటే ఫ్యూచర్లో నుడా అప్రూవల్ లేకుండా కడితే మేము ఇప్పుడు చాలా పరిస్థితులు చూస్తున్నాం. గీతలు గీసి అమ్మేసిన లేఅవుట్లలో రోడ్లు వేయలేక చచ్చిపోతూ ఉన్నాం. అట్లా కాకుండా ఇప్పుడు మీరు చేసే వచ్చే అప్రూవల్స్ అన్నిట్లో కూడా నాణ్యమైన సౌకర్యాలు కల్పించి అన్ని అద్భుతంగా ఉండేటట్లు తీర్చిదిద్దుతారని కూడా ఆశిస్తూ.
జిల్లాలోని అభివృద్ధి స్థానంలో ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించేదే నుడా అని కూడా తెలియచేస్తూ, నగర అభివృద్ధి చెందాలంటే ప్రధానమైనటువంటి పాత్ర ఉన్నటువంటి నుడా ఆఫీస్ని ఈరోజు కొత్తగా నూతనంగా ప్రారంభించుకున్నందుకు ముక్కాల ద్వారకానాథ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరింత అభివృద్ధి కార్యక్రమాలు చేసే విధంగా వీరి పరిపాలన కొనసాగించాలని కూడా నేను కోరుకుంటూ, ఏదైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధికి, సంక్షేమానికి ఏ విధంగా ప్రిఫరెన్స్ ఇస్తారో, ఆదర్శవంతంగా పరిపాలన సాగిస్తున్నారో అన్నదానికి ఇవన్నీ కూడా నిదర్శనాలని కూడా మీ అందరికి కూడా తెలియచేస్తూ.
నుడాకు సంబంధించి ఇదొక చరిత్ర. ఏదైతే మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని ఈ యొక్క శాశ్వత నిర్మాణాలకు సంబంధించి కానీ, శాశ్వత పథకాలకు సంబంధించి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక తలంపుతో ఒక యజ్ఞంలాగా ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం, కరోనా వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా సంక్షేమానికి అభివృద్ధికి ఎక్కడా తావు లేకుండా అన్ని రకాలుగా కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఆయన స్ఫూర్తితోనే, ఆయన దీవెనలతోనే నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి భవనాన్ని నిర్మాణం చేసుకోవడం, అది 2 సంవత్సరాల కాలంలో 6 కోట్ల రూపాయల నుడా నిధులతోటి ఈ యొక్క భవనాన్ని నిర్మాణం చేసుకున్నాం. ఏదైనా గతంలో మంచి రోజులు లేవనే ఉద్దేశంతో ఆగడం జరిగింది. ఆగిన తర్వాత మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నుడా చైర్మన్గా నాకు అవకాశం కల్పించడం, దానికి సహకరించినటువంటి పెద్దలందరికీ, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సభాముఖంగా.
ఇంతటి మంచి అవకాశాన్ని ఇచ్చారు. మరి అదేవిధంగా నెల్లూరు జిల్లాలో రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా ఎంఐజీ 1112 ప్లాట్లతోటి ఒక అద్భుతమైనటువంటి ఎంఐజీ నిర్మాణం కావలి దగ్గర జరుగుతూ ఉండడం జలదంకి మండలంలో. దాంట్లో దాదాపుగా 600 ప్లాట్లు మనం ఎంఐజీ కింద అమ్మడం జరిగింది. మరి అదేవిధంగా ఈ భవన నిర్మాణం కానివ్వండి, ఈ జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాల అభివృద్ధిలో నుడా పాత్ర కూడా ఉండడం అవన్నీ మా అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇంతకన్నా మెరుగ్గా నుడాను అభివృద్ధి చేసుకుంటూ నియోజకవర్గాలకు సంబంధించి డెవలప్మెంట్లో నుడా పాత్రని కీలకం చేసే విధంగా మేము కానీ మా అధికారులు కానీ అడుగులు ముందుకు వేస్తామని పెద్దలు ఆశీర్వదిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.